నమస్తే, Kiran TV Life ఛానల్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనం లలిత తంత్రమాలికలోని 30వ భాగంలో ఉన్నాం గురుగారు, 30వ ఎపిసోడ్లో.
ఓకే.
సో మీరు మాకున్న ప్రతి సమస్యకి కూడా కేవలం మంత్రంతోనే పరిష్కారాన్ని తెలియజేస్తూ వచ్చారు.
యా.
అందులో ఒక భాగంగా నేను ఇప్పుడు అడగబోయే సమస్య వచ్చేసి, సమస్యే ఒక సమస్య గురుగారు.
ఓకే.
అంటే చాలా మందికి ఏంటంటే అసలు మనకి సమస్య ఎందుకు వస్తుందో అర్థం కాదు, అంటే దాని మూలం అర్థం కాదు.
అవునండి. అవును, నిజమే.
కష్టాలు ఎప్పుడు చాలా మంది చెప్తూ ఉంటారు, మన కామెంట్స్లో కూడా పెడుతూ ఉంటారు, ఎప్పుడు చూసినా నేను కష్టాల్లోనే బ్రతుకుతున్నాను, నా జీవితం ఎప్పుడు కష్టాలమయమే అయిపోతుంది, ఇట్లా పెడుతూ ఉంటారు.
దానికి సమస్యకి నిజమే మీరు అన్నట్టుగా ఎందుకు వచ్చిందో కూడా అర్థం కాదు.
ఎందుకు వచ్చిందో అర్థం కాదు, కానీ రకరకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవునండి.
ఒక్కసారి అప్పులైతే, ఒకసారి జాబ్ పోయిందనో, లేకపోతే ఉద్యోగం వల్లనో, వ్యాపారం వల్ల అవనియండి, లేకపోతే ఆరోగ్యం బాగోక, ఇలా రకరకాల సమస్యలు చూస్తూనే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి వారికి అసలు ఆ సమస్యలన్నీ తొలగిపోవటానికి ఏదైనా ఒక మంచి పరిష్కారాన్ని తెలియజేస్తారా?
యా, తప్పకుండా అండి. మీరు అడిగినట్టే ఇప్పుడు మేము కూడా చాలా జాతకాలు చూస్తుంటాం కదా. అందులో రాహువు యొక్క ప్రభావం ఉన్నా, కేతువు యొక్క ప్రభావం ఉన్నా, అష్టమ స్థానము అష్టమాధిపతి యొక్క ప్రభావం ఉన్నా, అది మేము మామూలుగా జాతకం చూసామండి, మీకు ఈ ఫలానా ఇవి ఉన్నాయి, ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అవునండి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే డయాగ్నోస్టిక్ చేసినా కూడా దొరకట్లేదు అంటారు.
ఆహా.
అంటే మెడికల్ రంగానికి కూడా ఒక్కోసారి అర్థం కానటువంటి కొన్ని ఉంటాయి, వాళ్ళకి అర్థం కాదు.
అవును.
ఎన్నోసార్లు దాని రకరకాల పరీక్షలు చేసి పాపం డాక్టర్లు కూడా సతమతం అయిపోతుంటారు, అయ్యో ఈ రోగిని ఎలా రక్షించాలి అని.
అవును.
అలా హెల్త్ పరంగా అనుకోండి, కొంతమంది ఏదో బిజినెస్ పెడతారు, అన్నీ కరెక్ట్గానే చేశాను కదా ఎందుకు నడవట్లేదు అర్థం కాదు. ఇంకొంతమందికి భార్యాభర్తల మధ్యని అంతా బాగానే ఉంది కదా ఎందుకు వదిలేసి వెళ్ళిపోతుంది, ఎందుకు గొడవలు అవుతున్నాయి, అది ధన సమస్య అనుకోండి ఏదైనా.
గొడవలు అవుతున్నాయని కానీ.
కానీ ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే మనకి కనబడదు సమస్య అనేటువంటిది. అలా కనబడనటువంటి సమస్యకి పరిష్కారం లలితా సహస్రనామ తంత్ర సంబంధించినటువంటి విషయంలో అది ఎలా చేయొచ్చు ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒక స్క్వేర్ గీసుకోవాలి. అంటే నాలుగు మూలలు ఉన్నటువంటి ఒక బాక్స్, అది అలాగా ఒక చక్కగా ఒక పీట తీసుకొని దాని మీద నాలుగు మూలలు ఉండేటువంటి ఒకటి పెట్టుకొని మధ్యలో ఒక సర్కిల్ గీసుకోవాలి.
ఓ ముగ్గు వేసుకోవాలి.
మధ్యలో ఒక సర్కిల్, ఆ సర్కిల్లో భస్మము అంటారు. హోమం చేసిన భస్మం కానీ, లేకపోతే మీరే ఒక కర్రను చక్కగా కాల్చి దాని యొక్క భస్మ కానీ తీసుకొని, లేకపోతే కొంత బూడిద ఏదైనా విభూది కానీ, విభూది అయినా ఆ విభూది అయితే ఇంకా మంచిది, విభూది తీసి ఆ మధ్యలో సర్కిల్లో వేసి చుట్టూ ఆ సర్కిల్ కాకుండా మిగతా భాగం అంతా కూడా గంధము కానీ పసుపు రంగు పుష్పాలు కానీ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి.
ఓకే. విభూతి.
ఇక్కడ ఏంటంటే కనిపించట్లేదంటే దాని అర్థం ఏమిటి? మాయ.
ఆ మాయ అమ్మవారు మాయాస్వరూపిణి. అంత మాయాస్వరూపిణి కూడా దేనికి ఆవిడ వశ్యం అవుతుందంటే భక్తి వశ్య, భక్తి గమ్య అంటారు. అంటే భక్తికి ఆవిడ వశ్యం అవుతుందట. భక్తి వల్ల ఆవిడని మనం చేరుకోగలమట. అలాగా అలా పెట్టి చక్కగా ఒక పీట మీద ఒక వస్త్రాన్ని పరిచయన చేయొచ్చు, లేకపోతే ఏదైనా ఒక మంచి చక్రాంటిది పెట్టుకొని అయినా సరే అలా చేయొచ్చు. అలా చేసి ఈ 4 మూలలు 4 పుష్పాలు, అలాగే ఈ మధ్యలో ఉండేటువంటి మనం రెడ్ వేసాం కదా ఒక భస్మం లాంటి, దాని చుట్టూ పుష్పాలు పెట్టి మధ్యలో ఒక దీపం వెలిగించాలి, గుర్తుపెట్టుకోండి. 4 మూలలు 4 పుష్పాలు, అది ఎరుపు రంగు పుష్పాలు పెడితే ఇంకా మంచిది. 4 మూలలు అలా పెట్టి మీరు ముందుని అంటే ఈ బాక్స్ ముందుని లేకపోతే ఆ బాక్స్ లోపలైనా సరే అక్షింతలు వేస్తూ ఇలా మృగముద్ర అంటారు, ఇలా తీసుకొని అక్షింతలు తీసుకొని ఇలాగా ఇలాగ వెయ్యాలి. ఇప్పుడు కూడా మనసుని కంప్లీట్గా లీనం చేస్తూ ఆ చేసేటువంటి 40 నిమిషాలు కూడా ఒక్కొక్క అక్షరం తీసుకొని వేయండి, తప్పులేదు. చేసేటప్పుడు ఓం లక్షరోమలతాధార కాసమున్నేయ మధ్యమాయై నమః ఈ మంత్రం చేయాలి.
ఓకే.
ఇదేం జరుగుతుందంటే దీనివల్ల అసలు ఒక్కోసారి చూడండి, ఒక్కోసారి మనం పెద్ద పెద్ద పొలిటీషియన్స్ లేకపోతే కొంతమంది బిజినెస్ మ్యాన్స్ కూడా ఏదో స్టేట్మెంట్ ఇస్తారు, అది పాజిటివ్ స్టేట్మెంట్ కూడా ఒకసారి నెగిటివ్ అయిపోతూ ఉంటుంది.
అవును.
ఏమిటి ఇప్పుడు నేనేం చేశాను అసలు, ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోయిందంటే అదే మాయా. మాయా కలి యొక్క ప్రభావంతో మనము మంచి చేద్దామన్నా చెడు జరుగుతూ ఉంటుంది ఒక్కోసారి.
అవును.
మన జన్మజాతకంలో అష్టమ స్థానం యాక్టివ్ అయినప్పుడు కూడా అలా జరుగుతుంది. అష్టమ స్థానం పాజిటివ్ యాక్టివ్ అయినప్పుడు నిధులు దొరుకుతాయి.
అవును.
అష్టమ స్థానం పాజిటివ్ యాక్టివ్ అయితే అసలు ఇలా పార్టీలో చాలా సీఎం పిఎం అయిపోతూ ఉంటాడు.
అవును.
నెగిటివ్ అయిందనుకోండి అష్టమ స్థానం, నెగిటివ్ ట్రిగరింగ్ అంటారు ఆస్ట్రాలజీలో. అయినప్పుడు వాళ్ళకి అంతు చిక్కనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి.
ఓకే.
అరే ఏమిటి ఇలా అయింది, ఎందుకు ఇలా అయింది అర్థం కాదు. అలా అంతు చిక్కనటువంటి సమస్యకి మార్గం చూపించేటువంటి అద్భుతమైన తంత్రము ఇది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అయితే ఇది చేసేటప్పుడు వీళ్ళు రోజు కనీసం ఒక గోవు దగ్గరికి వెళ్ళి బెల్లపు ఉండలు ఒక 4 బెల్లపు ఉండలు కూడా తినిపించాలి. కూర్చొని అక్కడ కూడా కాసేపు తినిపించిన తర్వాత కూర్చొని ఓం లక్షరోమ లతాధార కాసమున్నీయ మధ్యమాయై నమః అని మంత్రం చేస్తూ ఉన్నట్లయితే కనబడనటువంటిది ఏదైతే ఉంటుందో అదే మాయ. ఆ మాయని ఛేదించి ఆ యొక్క సమస్య నుంచి 100కి 100% బయటపడతాడు జీవుడు.
ఓకే.
అది.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, గురుగారు చాలా చక్కగా మనకి మంత్రాన్ని తెలియజేశారు. ఇంకా మీకు ఎలాంటి సందేహాలున్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ధన్యవాదాలు.